మార్కు సువార్త ఆరో అధ్యాయము ఆయన అక్కడి నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధింపను ఆరంభించను అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చాను ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి ఇతడు మరియ కుమారుడు కాడా ఇతడు యాకోబు యోసే యోధా సీమోను అనువారి సహోదరుడగు వడ్లవాడు కాడా ఇతని సోదరీమణులందరూ మనతోనున్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి అందుకు యేసు ప్రవక్త తన దేశంలోనూ తన బంధువులలోనూ తన ఇంటి వారిలోనూ తప్ప మరి ఎక్కడను గణహీనుడు కాడని చెప్పాను అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయాను ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను ఆయన చుట్టుపట్లనున్న గ్రామములు తిరుగుచు బోధించుచుండెను ఆయన పన్నెండుగురు శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణము కొరకు చేతికర్రను తప్ప రొట్టెనైనను జాలెనైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడుగు కొనకుడనియు రెండు అంగీలు వేసుకొనవద్దనియూ వారికి ఆజ్ఞాపించాను మరియు ఆయన వారితో ఇట్లనేను మీరెక్కడ ఒక ఇంట ప్రవేశించదరో అక్కడ నుండి మీరు బయలుదేరు వరకు ఆ వెంటనే బస చేయుడి ఏ స్థలమందైనను జనులు మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుంటే మీరు అక్కడి నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింది ధూళి దులిపివేయుడి కాగా వారు బయలుదేరి మారు మనస్సు పొందవలెనని ప్రకటించుచు అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులగు రోగులను స్వస్థపరచుచు నుండిరి ఆయన కీర్తి ప్రసిద్ధమాయెను గనుక రాజైన హేరోదు ఆయనను గూర్చి విని బాప్తిస్మమిచ్చు యోహాను మృతుల్లో నుండి లేచి ఉన్నాడు గనుక అతని అందు అద్భుతములు క్రియారూపకములగుచున్నవని అగుచున్నవని చెప్పెను ఇతరులు ఈయన ఏలియా అనియు మరికొందరు ఈయన ప్రవక్త అనియు ప్రవక్తలలో ఒకనివలేనున్నాడనియు చెప్పుకొని చుండిరి అయితే హేరోదు విని నేను తలగొట్టించిన యోహానే అతడు మృతుల్లో నుండి లేచి ఉన్నాడని చెప్పాను హేరోదు తన సహోదరుడకు పిలుపు భార్య అయిన హేరోదియాను పెండ్లి చేసుకుని నందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పాను గనుక ఇతడు ఆమె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను హీరోదియ అతని మీద పగపట్టి అతన్ని చంపెంపగూరెను కానీ ఆమె చేతగాకపోయాను ఎందుకనగా యోహాను నీతిమంతుడును నగు మనుష్యుడని హీరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచు వచ్చాను మరియు అతని మాటలు వినినప్పుడు ఏమి చేయను తోచకపోయినను సంతోషముతో వినుచుండెను అయితే తగిన దినమొకటి వచ్చాను ఎట్లనగా హీరోదు తన జనన దినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలలియా దేశ ప్రముఖులకును విందు చేయించాను అప్పుడు హీరోదియా కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హీరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరిచను గనుక రాజు నీకు ఇష్టమైనది ఏదైనాను నన్ను అడుగుమో నేను నీకు ఇచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పాను మరియు నీవు నా రాజ్యంలో సగం మట్టుకు ఏమి అడిగినను నీకిచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకునేను గనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగేదనని తన తల్లిని అడుగగా ఆమె బాత్యసమిచ్చు యోహాను తల అడుగుమనేను వెంటనే ఆమె త్వరగా రాజునద్దకు వచ్చి ఇచ్చు యోహాను తల పల్లెములో పెట్టి ఇప్పుడే నాకు ఇప్పింప గోరుచున్నానని చెప్పాను రాజు బహుగా దుఃఖపడెను కానీ తాను పెట్టుకునిన ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండి ఉన్న వారి ఆమెకు ఇయ్యను అననొల్లకపోయాను వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బండ్రోతను పంపాను వాడు వెళ్ళి చరసాల్లో అతని తలగొట్టి పల్లెంలో అతని తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చాను ఆ చిన్నది తన తల్లికిచ్చాను యోహాను శిష్యులు ఈ సంగతి విని వచ్చి శవమును ఎత్తుకొని పోయి సమాధిలో ఉంచిరి అంతటా అపోస్తులు ఏస్తునద్దకు కూడి వచ్చి తాము చేసినవన్నీయు బోధించినవన్నీయు ఆయనకు తెలియజేసిరి అప్పుడు ఆయన ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకున్నాడని చెప్పాను యాలయనగా అనేకులు వచ్చుచు పోవుచు నుండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశం లేకపోయాను కాగా వారు దోన ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకుల ఆయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి గనుక ఏసు వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారు కాపరలేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగాను చాలా ప్రొద్దుపోయిన తరువాత ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది చుట్టుపట్ల ప్రదేశములకును గ్రామములకును వారు వెళ్ళి ఏమైనాను కొనుక్కొనుటకు వారిని పంపివేయమని చెప్పిరి అందుకైనా మీరు వారికి భోజనము పెట్టుడనగా వారు మేము వెళ్ళి ఇన్నూరు దానారముల రొట్టెలు కొని వారికి పెట్టుదమా అని ఆయనని అడిగిరి ఆయన మీ వద్ద ఎన్ని రొట్టెలున్నవి పోయి చూడుడని వారితో చెప్పాను వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను రెండు చేపలను ఉన్నవనిరి అప్పుడు ఆయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలేనని వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పునను యాభదేసి మంది చొప్పునను పంక్తులు తీరి కూర్చుండురి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికి పంచిపెట్టాను వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపలను రొట్టె మొక్కలను పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి ఆ రొట్టెలు తినవారు ఐదు వేల మంది పురుషులు ఆయన జనసమూహమును పంపివేయునంతలో దోణి ఎక్కి అద్దరినున్న బ్యాక్ సైదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతం చేశాను ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళాను సాయంకాలం అయినప్పుడు ఆ దోణి సముద్రం మధ్య ఉండెను ఆయన ఒంటరిగా మెట్టనుండెను అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రం మీద నడుచుచు వారి వద్దకు వచ్చి వారిని దాటిపోవలెనని యుండెను ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలుకరించి ధైర్యము తెచ్చుకుని నేనే భయపడకుడని చెప్పాను తరువాత ఆయన దోణి ఎక్కి వారి వద్దకు వచ్చినప్పుడు గాలి అనిగెను అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి ఆయనను వారి హృదయము కఠినమాయెను గనుక వారు రొట్టెలను గూర్చిన సంగతి గ్రహింపలేదు వారు అవతలకు వెళ్ళి గెన్నెసరేతు దగ్గర ఒడ్డుకు వచ్చి పట్టిరి వారు దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి ఆ ప్రదేశం అంతటా పరిగెత్తుకొని పోయి ఆయన ఉన్నాడని విని చోటునకు రోగులను మంచముల మీద మోసుకొని వచ్చుటకు మొదలుపెట్టిరి గ్రామములలోనూ పట్టణములలోనూ పల్లెటూళ్ళలోనూ ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించనో అక్కడి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొని చుండిరి ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి